ఇండియన్ సౌత్ సినీ ఇండస్ట్రీ నడుమ అంగరంగ వైభవంగా హైదరాబాద్లో ఫిలింఫేర్ అవార్డుల వేడుక ఎంతో అట్టహాసంగా జరిగింది. అయితే ఈ వేడుక మరికొందరి సెలబ్రిటీలకు షాకింగ్ అనుభూతులను కూడా పరిచిందన్న విషయం సోషల్ మీడియాలో ద్వారా తెలిసి వచ్చింది. క్షణం సినిమాలో ప్రధాన పాత్ర కల్పించిన అడివి శేష్ మరియు జబర్దస్త్ బీటీ అనసూయకు ఈ ఫిలింఫేర్ చేదు అనుభవాలను మిగిల్చింది. అవార్డుల విభాగంలో ఇద్దరి పేర్లను నామినీగా పరిశీలించిన అవార్డుల కమిటీ ఈ వేడుకకు మాత్రం ఆహ్వానం పంపకపోవడం వీరిద్దరిని తీవ్ర అసంతృప్తికి గురిచేసింది. అయితే అదే విషయాన్ని ప్రస్తావిస్తూ అడివి శేష్ సూటిగా ఫిలింఫేర్ను ప్రశ్నించారు. నామినేషన్లో చోటు ఇచ్చారు కానీ ఇన్విటేషన్ మాత్రం పంపలేదు. అయినా షో ప్రారంభానికి గంట ముందు క్షమాపణలు చెప్పడం సరైన విధానం కాదంటూ ప్రశ్నించారు. దీనికి స్పందించిన అనసూయ, నాది సేమ్ పించ్, అయితే నీకు కనీసం అపాలజీ అయినా చెప్పి గుర్తించారు, తనకు అది కూడా దక్కలేదన్న విషయాన్ని స్పష్టం చేసింది. దీంతో ఫిలింఫేర్ అడివి శేష్ను అనసూయను అవమానించిందన్న విషయం స్పష్టమైంది. అయితే తెలుగు తారలపై ఫిలింఫేర్ వ్యవహరించిన తీరుపై నెటిజన్లు విమర్శల వర్షం కురిపిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.